అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్రమైనటువంటి వరద ప్రభావం మిచింగ్ తుఫాన్ రూపంలో మొత్తం యావత్ ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల వ్యవసాయ పంటలు దెబ్బతిన్నాయి. రోడ్లు, కొంతలెక్క భవనాలు, రోడ్ల వెంట ఉండేటువంటి చెట్టు శామలు, వాగులు, వంకలు, వీటితో పాటుగా కోతకి గురైనటువంటి పొలాలు, వ్యవసాయ భూములు, మేటలు వేయబడ్డటువంటి వ్యవసాయ భూములు వివిధ రూపాల్లో కూడా ఈ తుఫాన్ వల్ల ఈరోజు తీవ్రమైనటువంటి నష్టం ఈ రాష్ట్రంలో ఏర్పడింది. ప్రధానంగా వరి పంట కోతకొచ్చినటువంటి దశ చిత్తూరు నుంచి నెల్లూరు, ప్రకాశం, కృష్ణా, ఉభయ గోదావరి జిల్లాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల వరకు కూడా ఆంధ్ర రాష్ట్ర భౌగోళిక స్వరూపాన్ని బట్టి ఇప్పటికంతా కూడా వరి పొలాలు కోతకొస్తాయి. ఈ దశలో ఈ తుఫాన్ రావటం వల్ల వరి మూడు రకాలుగా నష్టం జరిగింది. మూడు దశల్లో ఉన్నటువంటి వరికి నష్టం జరిగింది. నిలువు పైన ఉన్నటువంటి వరి మొత్తం నేల కరుచుకొని పోయింది, సుడాలైంది. దాన్ని మళ్ళీ తిరిగి కోసేదానికి కానీ ధాన్యం ఒడ్డుకు చేర్చుకునేదానికి కానీ వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఈ వరి పంట అంతా కూడా నేలపాలైనటువంటి పరిస్థితి, నీటిపాలైనటువంటి పరిస్థితి. రెండవది, ఇప్పటికే కోసి పనల మీద ఉన్నటువంటిది ఓదే అంటారు కొంత ప్రాంతంలో, పన అంటారు కొన్ని ప్రాంతాల్లో. ఈ ఓదే పన పైన ఉన్నటువంటి ఈ వరంతా కూడా నీళ్లలో నానిపోయి అక్కడే గింజంతా కూడా మళ్ళీ తిరిగి మొలకెత్తేసి ధాన్యం రానటువంటి పరిస్థితికి వెళ్ళింది. కోసుకొని ధాన్యం హార్వెస్టింగ్ అయిపోయి కళ్ళాల్లోకి వచ్చినటువంటిది ఈ తుఫానుకు తడిచిపోయినటువంటి పరిస్థితి వచ్చింది. వీటన్నిటిలో కూడా వరి పంట మొత్తం పెట్టినటువంటి ముప్పై ఐదు నలభై లక్షల ఎకరాల్లో ఈరోజు వరి పంట అంతా కూడా ఖరీఫ్ సీజన్లో పెట్టినటువంటి వరి పంట అంతా కూడా దెబ్బతినిపోయినటువంటి పరిస్థితి. బహుశా ఒక పది పర్సెంట్, ఓ పన్నెండు పర్సెంట్ మార్కెటింగ్ అయింది. మిగతాదంతా కూడా వివిధ రూపాల్లో రైతుల దగ్గరనే నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా అరటి, బొప్పాయి, మామిడి లాంటి చెట్లు, పండ్ల తోటలు నేలకొరిగినటువంటి పరిస్థితి. వాణిజ్య పంటలైనటువంటి మిరప, పొగాకు ప్రధానంగా గుంటూరు, ఉమ్మడి గుంటూరు, ప్రకాశం జిల్లాల్లో వేలాది ఎకరాల్లో మిరప, పొగాకు పంటలు ఈరోజు నేలకొరిగిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా పొగాకు ఈరోజు తడిచిపోవటం వల్ల ఆకుపైన ఉన్నటువంటి మడ్డి కారిపోయి పొగాకు నాణ్యత కోల్పోయి సూరగా మారిపోయేటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మిరపలో కూడా కానరాని నష్టం, పంట నేల కొరగడంతో పాటుగా ఉన్నటువంటి పంట కూడా ఇప్పుడు ఏదైతే కాసి పంట దశకు వచ్చిందో ఆ కాయంతా కూడా రేపు ఈ వర్ష ప్రభావంతో తెల్ల మచ్చ, నల్ల మచ్చ లేదా పూర్తిగా తాలు కింద మారిపోయినటువంటి పరిస్థితి. అందువల్ల మిరప రైతు, పొగాకు రైతు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి మనం చూసాం. ఇక అరటి, బొప్పాయి తోటలు ఎక్కడికెక్కడ చెట్లు ఇరిగిపోయి ఇరిగి పడిపోయినటువంటి పరిస్థితి మనకు కనపడింది. ప్రధానంగా చిత్తూరు జిల్లాలో అయితే వేరుశనగ పంట వేసినటువంటి దానిపైన మొత్తం కోతకి గురై పొలాల్లో ఇసుక మేటలేసిపోయినటువంటి పరిస్థితి మనం ఆ ప్రాంతంలో చూస్తూ ఉన్నాం. గోదావరి జిల్లాల్లో వరి పంట అంతా కూడా నేల కొరిగిపోయింది. కృష్ణా జిల్లాలో ధాన్యం రాసులు నీటిపైన తేలియాడుతూ ఉన్నాయి. అదేవిధంగా కుప్పలేసినటువంటివి కుప్పలేసినటువంటి ధాన్యం కూడా పంట కూడా వర్షంలో మునిగిపోయినటువంటి పరిస్థితి మనం కృష్ణా గోదావరి జిల్లాల్లో మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా విశాఖ అయితే రైతులు బోరు బోరున విలపిస్తున్నటువంటి దృశ్యాలు మనం మీడియా ద్వారా చూసాం. వీటన్నిటికీ మూలం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి. సందేహం రావచ్చు మీడియా మిత్రులకి, వీక్షకులకి కూడా. వచ్చింది మిచాంగ్ తుఫాన్ అయితే జగన్మోహన్ రెడ్డి వల్ల నష్టం ఏంటి అని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు గత నాలుగు సంవత్సరాల ఎనిమిది మాసాలుగా, ఏడు మాసాలు పూర్తవుతా ఉన్న ఈ నెలతో అధికారంలో ఉన్నాడు. ఈ నాలుగు సంవత్సరాల ఏడు మాసాలు ఈ అధికార కాలం అంతా కూడా అంటే యాభై ఐదు నెలలు, యాభై ఐదు మాసాల అధికారంలో గతంలో వచ్చినటువంటి అనుభవాల్ని తీసుకొని ఏ విధంగా రైతాంగాన్ని ఆదుకోవాలి, లేదా ఏ విధంగా ప్రకృతి విపత్తుల్ని ఎదుర్కోవాలి అనేటువంటి ఆలోచన చెయ్యకపోవటం వల్ల వచ్చినటువంటి పరిస్థితి. ధాన్యం వస్తూ ఉంది, రైతులు హార్వెస్ట్ చేస్తూ ఉన్నారు, ఈ సీజన్లో ధాన్యం వచ్చింది, దీన్ని వెంటనే వచ్చింది వచ్చినట్టు కొనుగోలు చేయించాలి, లేకుంటే గత సంవత్సరం వచ్చినటువంటి మాండూస్ తుఫాన్ లాగా, నివర్ తుఫాన్ లాగా, లేదా అధిక వర్షాల పేరుతోటి వచ్చినటువంటి అకాల వర్షాల కారణంగా నష్టపోయినటువంటి రైతాంగం యొక్క పరిస్థితి గత నాలుగు సంవత్సరాల్లో అనేక అనుభవాలుంటే వాటిని ఏటిని కూడా పరిగణలోకి తీసుకోకుండా తాడేపల్లి రాజప్రసాదంలో కూర్చొని ఈ రాష్ట్రంలో ఇసుక దోపిడీ కోసం ముందస్తు చర్యలు చూడండి. రాష్ట్రంలో ప్రకృతి విప వైపరీత్యాలు వస్తే వాటిని, ఈ విపత్తుల్ని ఎదుర్కోవడానికి కావాల్సినటువంటి ముందస్తు ప్రణాళికలు ఏవి జగన్మోహన్ రెడ్డి దగ్గర లేవు. గత అంటే ఈ వర్షం స్టార్ట్ అవడానికి ఈ నాలుగో తేదీ కన్నా ముందే వారం రోజుల నుంచి కూడా అన్ని రకాలైనటువంటి సమాచార వ్యవస్థలు ఇదిగో మిచాంగ్ తుఫాన్ రాబోతా ఉంది, ఇది తీవ్ర రూపాన్ని దాల్చబోతా ఉంది, ఇది పెను తుఫానుగా ఉంది, ఇది రాష్ట్రంలో తీవ్రమైనటువంటి ప్రభావం చూపించింది అని చెప్పేసి సమాచార వ్యవస్థలన్నిటి ద్వారా కూడా సమాచారం వస్తూ ఉంటే జగన్ రెడ్డికి ఏం పట్ల? ఆర్బీకే కేంద్రాల్లో సర్వర్లు పనిచేయలా, జియో ట్యాగింగ్ లేకుండా దాన్ని ఎత్తేదానికి లేదనేటువంటి నిబంధన సడలించేదానికోసం తుఫాను వచ్చి పైన పడిందాకా ఆయనకి వీలుగాల, ట్రాన్స్పోర్ట్ కోసం లారీలు సిద్ధం చేయలా. ఒకవేళ ఈ అసమర్థతతోటి ధాన్యం కుప్పలు మిగిలిపోతే వాటిపైన కప్పుకోవడానికి టార్పాలిన్ పట్టించేటువంటి దాఖలాలు కూడా, చర్యలు కూడా తీసుకునేదానికి జగన్మోహన్ రెడ్డికి ఆలోచన లేదు. జగన్మోహన్ రెడ్డి ఏమన్నా అమాయకుడా? జగన్మోహన్ రెడ్డి ఏమన్నా చేతగాని అసమర్థుడా? లేకుంటే బాధ్యత లేని వ్యక్తా? అధికారం లేని వ్యక్తా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల మీద సర్వమైనటువంటి పట్టు కలిగినటువంటి వ్యక్తి, మరి ఎందుకని ఆలోచన లేదు? ఈ రాష్ట్రంలో వ్యవసాయం పట్ల, ఈ రాష్ట్రంలో రైతాంగం పట్ల, ఈ రాష్ట్ర ప్రజానీకం పట్ల ఒక బాధ్యతాయుతమైనటువంటి ఆలోచన లేదు. అందుకనే ఎప్పుడో జరగబోయేటువంటి ఇసుక టెండర్ల కోసం ముందస్తుగానే కలకత్తాలో నుంచి బిడ్డింగ్ జరిపించేటువంటి ప్లానింగ్ చేయగలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి నివసించేటువంటి రాజప్రసాదం తాడేపల్లి పక్కలో ఉన్నటువంటి వరిచేన్ని, వరి పంటని కాపాడటానికి కావాల్సినటువంటి చర్యలు తీసుకోవట్లా. నదీ గర్భాలను తొలిసి తన బినామీలకి తన బినామీల ద్వారా ఇసుక దోపిడీ చేయడానికి మాత్రం చాలా ముందుగా ప్లాన్ చేసుకొని బయట రాష్ట్రాల్లో నుంచి టెండర్లు పిలిపించుకునే దానికోసం ఈ దేశం యొక్క సార్వభౌమత్వాన్ని, ఈ దేశం యొక్క రక్షణని కాపాడేటువంటి నిబంధనలు కూడా తుంగలో దొక్కే విధంగా బీచ్ శాండ్ని ప్రైవేటు వాళ్లకు దోచిపెట్టేదానికి కూడా కావాల్సిన పథక రచన చేయగలిగిన జగన్ రెడ్డి వారం రోజులుగా అన్ని మీడియాల్లో ప్రభుత్వ సమాచార వ్యవస్థల ద్వారా ఇంత గగ్గోలు పెడుతున్నా ఎక్కడ ముందస్తు చర్యలు తీసుకున్నటువంటి దాఖలాలు లేవు. పునరావాస కేంద్రాల్లో ఒక్క పొట్లం ఇచ్చి ఇంటికి కుటుంబం అంతా సరి చేసుకోమని చెప్తున్నారు. తాగేదానికి మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు, తినేదానికి ఆహారాన్ని అందించేటువంటి పరిస్థితి లేదు. రోడ్లపైన కూలిపోయిన చెట్లని స్తంభాలని తొలగించేదానికోసం రోజుల తరబడి ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి. ఆగిపోయినటువంటి విద్యుత్ సౌకర్యాన్ని పునరుద్ధరించేదానికోసం రోజుల తరబడి ఎదురు చూసే పరిస్థితి. కానీ ఒక్క విషయంలో మాత్రం ముందడుగేశాడు. రాబోయే ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, ఎన్నికలు సమీపిస్తున్నాయి కాబట్టి కలెక్టర్లతో ఒక సమావేశం పెట్టాడు. అదే మాటలు కోటలు దాటినా చేతలు గడప దాటినట్టు జగన్మోహన్ రెడ్డి మాత్రం కలెక్టర్లకి అధికారులకి కాన్ఫరెన్స్ పెట్టేసి వాళ్ళందరితోటి తక్షణమే సహాయ చర్యలు తీసుకోండి, విద్యుత్ పునరుద్ధరించాలి, ఆహారం అందాలి, నీళ్లు అందాలి, అందరికీ తలా ఒక కేజీ ఉల్లిగడ్డలు ఇవ్వాలి, ఉర్లగడ్డలు ఇవ్వాలి, మీరు ఇంటికి వెళ్ళేటప్పుడు బియ్యం వేయాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలని చెప్పాడు. అసలు పునరావాస కేంద్రాల్లోకి తరలింపులు చేయటంలోనే ఈ ప్రభుత్వం విఫలమైంది. ప్రజలేమనుకుంటున్నారో చూడు. నీ పాటికి నీకు తెలిసిన పాండిత్యం, ప్రజలకి అవసరమైన విషయాల్ని మైకు ముందు కూర్చొని ఊకదంపుడు ఉపన్యాసం చెప్పడం కాదు. కార్యాచరణ ఏమిటి, ఏమి జరుగుతూ ఉంది, మనం చెప్పినటువంటి ఆదేశాలు ఏ మేరకు ఇంప్లిమెంట్ అవుతా ఉన్నాయి, ఇవి నిజంగా మనస్ఫూర్తిగా ఇచ్చిన ఆదేశాలేనా, ఆచరణ సాధ్యమయ్యేటువంటి స్థితిలో ఇచ్చావా, ఎప్పుడు చేయాల్సిన పనులు ఎప్పుడు చేయమంటా ఉన్నావు అని చెప్పి అధికారులు తిట్టిపోసుకుంటా ఉన్నారు. తీరా వరదొచ్చి పైన పడ్డ తర్వాత, తుఫాను వచ్చి పైన పడ్డ తర్వాత రిలీఫ్ చర్యల కోసం, పునరావాస కేంద్రాలకు తరలింపుల కోసం ప్రయత్నిస్తున్నటువంటి నీ తీరుని ప్రజలు అసహించుకుంటా ఉన్నటువంటి పరిస్థితి, చిత్తశుద్ధి లేనటువంటి మాటల్ని ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. చూడు, ప్రత్యక్షంగా చూడు. ఏరియల్ సర్వేలో ఈ మొత్తం మీద నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్కసారిగా ఏరియల్ సర్వేకి వెళ్ళొచ్చినట్టున్నావు ఈ వరదలకి. వరద కరువు కమల పిల్లల్లాగా నిన్ను పెనవేసుకొని నీ తోబుట్టువుల్లాగా కరువు వరద ఈ రాష్ట్రంలో విలయతాండవం చేస్తా ఉన్నాయి ఈ నాలుగున్నర సంవత్సరాలుగా. పెట్టినటువంటి ఏ పంట శాంతం ఇంటికి వచ్చినటువంటి దాఖలాలు లేవు. వచ్చినటువంటి పంట మార్కెట్ చేసుకునేటువంటి వస్తు లేదు. ఇక్కడ నీ దోపిడీలకే సరిపోయింది. ఇప్పుడైనా ఇదిగో ఈరోజు వెళ్తున్నావు కదా, విజయవాడలో మీ పార్టీ ఒక ప్రముఖ నాయకుడి శుభకార్యానికి వెళుతూ ఉన్నావు, సంతోషం, వెళ్ళి రావాలి. ఎన్నాళ్ళు తాడేపల్లి రాజప్రసాదంలో ఇంట్రావర్ట్లాగా, ఒక మౌన మునిలాగా, ఒక మానసిక వేదనకి గురైనటువంటి వ్యక్తిలాగా తండ్రిని కోల్పోయి, పినతండ్రిని కోల్పోయి, చెల్లిని తరిమి, ఆ తల్లిని తరిమి, ఆ మనోవేదంతో ఒక మానసిక వెదకి లోనై ఆ లోన కూర్చోవటమే కాదు, బయటికి రా, వచ్చావు కదా ఈరోజు, ఇంకొక నాలుగు అడుగులు ముందుకెళ్ళు, నాలుగు అడుగులు పక్కకెళ్ళు, రైతుల యొక్క పరిస్థితి ఏమిటి అనేది నీకు కళ్ళకు కట్టినట్టు అర్థమవుతూ ఉంటుంది. అక్కడ నిజమైనటువంటి కోరిక, ప్రజల మనోగతం, రైతు అభిప్రాయం, తనేం కోరుకుంటున్నాడో తెలిసిద్ది. నువ్వు ఇప్పటిదాకా చెప్తా ఉన్నటువంటి మాటలు, నీ అధికార యంత్రాంగం చేస్తుందని చెప్తున్నటువంటి మాటలు ఎంత బూటకమో తెలుస్తుంది. ఆరుగాలం కష్టపడి పండించి, ఆరు మాసాల పాటు భూమిలోనే ఉండి కష్టపడి పనిచేసి, నెత్తుర్ని చెమటగా మార్చి, అయి పుట్టిన కాడల్లో అప్పులు తెచ్చి పంట పండించినటువంటి రైతు ఒక్క గంటలో, రెండు గంటల్లో వచ్చినటువంటి ఈ తుఫాన్కి తన కళ్ళ ముందే తన పొలం, తన పంట నీటి పాలై నేలపాలై పోతూ ఉంటే అవిసిన ఆ రైతు గుండె ఆక్రందన వినిరా, వాళ్ళ కోరిక నెరవేర్చు. కేజీ ఉల్లిగడ్డలు ఇయ్యి, కేజీ ఉర్లగడ్డలు ఇయ్యి అని చెప్పి నువ్వు చెప్తే చూశాం కదా, గోదావరిలో పోలవరం ముంపు ప్రాంతాల్లో ఉన్నటువంటి ముంపు వాసులకి నీ ప్రభుత్వం ఇచ్చినటువంటి సహాయక చర్యలు వందల టన్నుల్లో తెలుగుదేశం పార్టీ నాయకత్వం అందించింది. నీ దగ్గర వేల టన్నుల్లో డబ్బులు డ్రా చేసి నీ రాజప్రసాదానికి కప్పం కట్టి అక్కడ వాళ్ళకి ఇచ్చింది ఏంటి గతంలో? కేవలం మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, ఒక ఉర్లగడ్డ, ఒక్క కొవ్వొత్తి.
ఇదే ఈరోజు కూడా అమలు జరుగుతూ ఉంది. అది కాదు రైతాంగం, అది కాదు ప్రజానీకం ఈరోజు కోరుకుంటా ఉన్నటువంటిది. వాళ్ళ ఆక్రందన విను. ఈరోజు తడిచి రంగు మారిపోయినటువంటి ధాన్యం, నీటి పాలైపోయినటువంటి వరి పంట, లేదా నేల కొరిగినటువంటి వాణిజ్య పంటలు, విరిగి నేల మీద పడ్డటువంటి ఉద్యానవన పంటలు, ఈ రైతాంగం ఏం కోరుకుంటా ఉన్నారు? వాళ్ళ డిమాండ్ ఏముంది? అర్థమవుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఈరోజు ఉదారంగా ప్రజానీకాన్ని ఆదుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మానవత్వాన్ని ఇక్కడ చొప్పించాల్సినటువంటి అవసరం ఉంది. నీ ప్రభుత్వ నిబంధనలు పక్కన పెట్టు. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశావు. ఎక్కడ ఒక పరిశ్రమ తెచ్చినట్టు కానీ, ఒక ప్రాజెక్టు కట్టినట్టు కానీ, ఒక ఉద్యోగాన్ని కల్పించినట్టు కానీ ఈ పది లక్షల కోట్ల అప్పులు ఎక్కడా కనపడలా. ఈరోజు ఏడు వేల కోట్ల రూపాయల పంట నష్టం జరిగింది అని చెప్పి ఒక ప్రాథమిక అంచనా వచ్చింది. ఏడు ఏడు వేల కోట్ల రూపాయలు, ఏడు వేల కోట్లు it is not a matter, ఇది పెద్ద విషయమే కాదు. నిబంధనలు పక్కన పెట్టు. ఈరోజు జరిగినటువంటి నష్టాన్ని తక్షణమే పూర్తి చేసేదానికోసం ఈ నష్టపోయినటువంటి మొత్తం పంటలకి ఉదారంగా సాయం చేయమని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ధాన్యం రైతులు ఏం కోరుకుంటా ఉన్నారు? నిన్న మొన్నటి వరకు నీ ప్రభుత్వ నిబంధనలు సడలించి ఉన్నదాన్ని ఎత్తుకుపోమని అడిగారు. ఇవాళ అది నీటిపాలైపోయింది, అది పనికి రాకుండా పోయింది. గతంలో గుర్తుంటే చంద్రబాబు నాయుడు గారు కృష్ణా జిల్లాలో ఇదే రకమైనటువంటి పరిస్థితి ఉత్పన్నమై బాతులు తినటానికి కూడా పనికి రాకుండా ముక్కిపోయినటువంటి వాసన, ఒక దుర్వాసన వెదజల్లుతున్నటువంటి స్థితిలో ఆ ధాన్యం మొత్తాన్ని కూడా సేకరించి నిబంధనలను మొత్తం సడలించి రైతును ఆదుకోవాలి, ధాన్యం మొత్తం సేకరించమని చెప్పేసి సేకరించినటువంటి సందర్భం ఈరోజు కృష్ణా జిల్లాలో రైతాంగానికి గుర్తుంది. ఈరోజు అదే పరిస్థితి చేయాలి. అది తడిసినా, మట్టి కొట్టుకుపోయినా, మొక్క మొలిసినా, రంగు మారినా, వాసన వచ్చినా కొనం. ఏదైతే ఈరోజు ఎంఎస్పి ఉందో, ఏదైతే నీ ఆర్బీకే కేంద్రం ద్వారా ఏదైతే ఎఫ్సిఐకి ధాన్యం నువ్వు అమ్ముకుంటూ ఉన్నావో ఆ ధర కొను, పనికొచ్చింది అమ్ము. నువ్వు చెప్తున్నావు మాటలు, నిబంధనలు సడలించాం, నేరుగా రైతుని మిల్లుకు తీసుకెళ్ళమన్నాం. ఏ మిల్లులో దించుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి? ఏ మిల్లులో దించుకుంటున్నారు? వెళ్దామా? వస్తారా?
ఏ మిల్లు దగ్గరికన్నా వెళ్దామా? ఒక రోడ్డంటే ధాన్యం రాసుల దగ్గరికి వెళ్ళి ఆ రైతుల మనోవేదన విందామా? వీటన్నిటినీ వదిలిపెట్టి ఈరోజు ఉష్ణపక్షి మాదిరి ఇసుకలో తలదూర్చినటువంటి ఉష్ణపక్షి ఎవరూ చూడటం లేదు, ఏమీ కనపట్టలేదు అనుకున్నట్టుగా ఈరోజు జరుగుతున్నదంతా ఏమీ లేదు, నేనేం చెప్పొచ్చానో అది మాత్రం ప్రజల్లోకి వెళ్ళిపోతా ఉంది, ప్రజలు నమ్మేస్తా ఉన్నారు అనేటువంటి భావంతో అబద్ధాల మీట నొక్కుంటూ తిరుగుతున్నావు. ఈ నష్టపరిహారాలు గత సంవత్సరం చూసాం, పోయావు, చెన్నె కొత్తపల్లిలో ఒక మేట నొక్కావు, ఇరవై తొమ్మిది వందల పదిహేడు కోట్ల రూపాయలు రైతాంగానికి ఇస్తున్నానని చెప్పావు. సంవత్సరం ఆరు మాసాలు అయిపోయింది, ఈ రోజుగా రైతుకు వచ్చిన డబ్బులు వచ్చినటువంటి దాఖలాలు లేవు. ఇరవై తొమ్మిది వందల పదిహేడు కోట్ల రూపాయలకు నువ్వు మేట తొక్కితే ఈ రోజుగా డబ్బులు రాలా. ఈ రోజు తిరిగి అదే పరిస్థితి, నీ మీటలు నొక్కేదాని మీద నువ్వు రైతు భరోసా నొక్కినా డబ్బులు రావటంలా. రైతు ఆక్రందంలో ఉన్నాడు. ఇవన్నీ నీకే నష్టం, ఇవన్నీ నిన్నే దెబ్బతీస్తాయి. అయినా నేను ఎందుకు చెప్తున్నానంటే నీ పీడ పోవాలి, నీ ప్రభుత్వం పతనం కావాలి, నువ్వు దిగిపోవాలి, ఇవి తోడ్పడతాయి. కానీ నేను దాన్నే కోరుకోవట్లా. ఒక తెలుగు రైతు రాష్ట్ర అధ్యక్షుడిగా, ఒక క్రమశిక్షణ ప్రజల పట్ల నిబద్ధత కలిగినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా, సభ్యునిగా, ప్రజలే దైవంగా భావించేటువంటి తెలుగుదేశం పార్టీలో ప్రజల అభ్యున్నతే పరమ అవధిగా భావించే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి మేము కేవలం నీ అరాచకపు పాలన అంతాన్నే కోరుకోవటంలా, అదే సందర్భంలో రైతాంగాన్ని, నష్టపోయిన ప్రజానీకాన్ని ఆదుకునే తీరాలని చెప్పేసి అని అంటున్నాం. తెచ్చుకో మంచి పేరు, కానీ నష్టపోయినటువంటి ప్రతి రైతుకి ఏ మేరకు నష్టం జరిగితే ఆ మేరకు ఉదారంగా సాయం అందించాలి ఈ ప్రభుత్వం. ఇది సాయం అంటే. సిగ్గు లేకుండా నువ్వు పేపర్లో యాడేసుకున్నట్టు రైతు ధాన్యం కొని రైతుకు సాయం చేశానని చెప్పేది కాదు సాయం, అది అవమానకరమైన పదం. రైతుకి సాయం అంటే ఇదిగో ఈ సందర్భంలో ఉదారంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు నాటి ముఖ్యమంత్రిగా మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారు కష్టం వస్తే రైతాంగాన్ని ఏ విధంగా ఆదుకున్నారో, ఇన్పుట్ సబ్సిడీ ఇన్సూరెన్స్ కలిసి కూడా వచ్చే విధంగా రైతాంగానికి ఏ విధంగా మేలు చేశారో అవి తీసుకో.
దాన్ని ఆధారం చేసుకొని ఈరోజు ఎక్క రైతాంగానికి నష్టపరిహారం అందించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా వరి హెక్టార్కి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరవై వేలు ఇచ్చింది. ఈరోజు నువ్వు దాన్ని పెంచకపోగా తగ్గించి పదిహేను వేలు చేసావు. ఈ పెరిగిన ఖర్చులు వీటిని దృష్టిలో పెట్టుకొని కనీసం ముప్పై వేలు హెక్టార్కి ముప్పై వేల రూపాయలు ఈరోజు ఇవ్వాలి. అదేవిధంగా ఆక్వాకల్చరు, ఇదంతా ఇన్పుట్ సబ్సిడీ. నేను చెప్పేంత ఇన్పుట్ సబ్సిడీలో, ఇన్సూరెన్స్లో స్కేల్ ఆఫ్ బీమా ఏ విధంగా ఉంటే ఆ విధంగా నష్టపరిహారాన్ని ఇవ్వాలి. అదేవిధంగా ఆక్వాకల్చర్కి గతంలో ముప్పై వేలు ఇచ్చాం, దాన్ని ఎనిమిది వేల రెండు వందలకు తీసుకొచ్చావు. ఈ రోజు ఉన్నటువంటి ఖర్చుల్లో కనీసం యాభై వేలన్నా ఇస్తే కానీ ఆ కల్చరు నిలబడేదానికి అవకాశం లేదు. అదేవిధంగా ఎవరైనా చనిపోయారు, ఈ తుఫాన్లో కూడా ఆరు మంది వరకు ప్రాణాలు కోల్పోయారు. ఇంకా ఏదైనా లెక్కలు బయటకు వస్తే ఏమో తెలియదు. ఆ కుటుంబంలో వ్యక్తిని కోల్పోయినటువంటి ఆ కుటుంబాలకి ఏదో విధమైనటువంటి తోడు ఇవ్వటం అనేది ప్రభుత్వ బాధ్యత. గతంలో తెలుగుదేశం పార్టీ ఐదు లక్షలు ఇచ్చింది, నువ్వు కూడా దాన్నే ఇచ్చావు. ఈ రోజు ఉన్నటువంటి దీనికి పది లక్షలన్నా ఇస్తే కానీ కుదరనటువంటి పరిస్థితి ఉంది. దాన్ని ఆలోచన చేయమని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వాణిజ్య పంటలకైతే ముఖ్యంగా అరటి హెక్టార్కు నలభై వేలు, చెరకు ముప్పై వేలు, పత్తి ఇరవై ఐదు వేలు, మిరపకి యాభై వేలు, వేరుశనగ ఇరవై ఐదు వేలు, మొక్కజొన్న, జొన్న, అపరాలు ఇలాంటి వాటికంతా కూడా పదిహేను వేలు. జీడి పంట గతంలో ముప్పై వేలు ఇచ్చాం, చాలవని గగ్గోలు పెట్టావు, దాన్ని నువ్వు కాస్త కోతకోసి ఇరవై వేలు చేశావు. కాదు, యాభై వేలు ఇవ్వాలి. యాభై వేలు ఇస్తానని నువ్వు ప్రజా సంకల్ప యాత్రలో ప్రగల్భాలు పలికినటువంటి సందర్భం ఉంది. ఇలాంటి కష్టం వచ్చినప్పుడు రైతుకు అండగా నిలబడేదానికోసం ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈ చనిపోయినటువంటి గొర్రెలు, పశువులు, ఆవులు ఇలాంటి వాటికి వాటికి నివాసయోగ్యంగా ఉండేటువంటి షెడ్లు కూలిపోయినప్పుడు ఆ షెడ్ కూలిపోయినటువంటి షెడ్లని తిరిగి నిర్మించుకునే దానికోసం అంతా ఇవ్వాలి. దీంతో పాటుగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం యొక్క వైఖరిని మార్చుకోవాలి. నువ్వు ల్యాండు, శాండు, వైను, మైను దోచుకోవడానికి ముందస్తుగా పద పథక రచనలు, ప్రణాళికలు తయారు చేసుకుంటున్నావే, దాంట్లో ఒక్కింతైనా రవంతైనా ఈ రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజానీకం మీద, రాష్ట్రంలో వచ్చేటువంటి ఈ విపత్తుల మీద దృష్టి పెట్టాలి అని చెప్పేసి తెలుగు రైతు విభాగం నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈరోజు నీ వెంట కరువు, వరద, నిన్నటిదాకా కరువు, గత నూట ఇరవై రెండు సంవత్సరాల్లో ఎన్నడూ లేనటువంటి కరువు విలయతాండవం చేసింది. ఈరోజు రెండు వేల తొమ్మిది తర్వాత ఆ రోజు వచ్చినటువంటి జల్ తుఫాన్ తర్వాత అంతటి విపత్తుని ఈరోజు రాష్ట్రంలో మళ్ళీ పద్నాలుగు సంవత్సరాలు పదిహేను సంవత్సరాల తర్వాత ఈరోజు వచ్చినటువంటి ఈ మిచాంగ్ తుఫాను అంతటి నష్టాన్ని చూపించింది. ఈ మధ్యలో అనేక అనుభవాలు వచ్చినాయి. వీటిని కూడా నువ్వు పరిగణలోకి తీసుకొని పో తీసుకోకపోవటం వల్ల ఈరోజు రాష్ట్రంలో ఒకవైపున నీ దోపిడీ, ఒకవైపున నీ వినాశనం, రెండో వైపున ప్రకృతి, ప్రజలు అయోమయ స్థితిలో ఉన్నారు. రైతుల యొక్క ఆక్రందన, పెట్టినటువంటి పెట్టుబడులు, కళ్ళ ముందు కనపడుతున్నటువంటి అప్పులు, కోల్పోతున్నటువంటి మనోధైర్యం, ఆత్మహత్యలకు పురుగొల్పేటువంటి ప్రమాదం ఉంది. వాళ్ళందరినీ ఆదుకోవాలి, వాళ్ళకి వెన్ను తట్టాలి, వాళ్ళ భుజం పైన చెయ్యి వేయాలి, నేనున్నాను అని చెప్పాలి. నువ్వు రాజప్రసాదంలో కూర్చొని మోకాళ్ల సందును తలకాయ పెట్టుకొని దిగాలుగా పట్టం కాదు. నీ మానసిక స్థితి, నీ మనోవేదన కాదు ఈరోజు ప్రజానీకానికి కావాల్సింది. ఒక ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రంలో కష్టం వచ్చినప్పుడు రైతాంగానికి అండగా నిలబడేటువంటి తీరు కావాలి, ప్రజల్లోకి రావాలి డిమాండ్ చేస్తున్నాం. ప్రతిపక్ష పార్టీగా మేము తెలుగుదేశం పార్టీ నుంచి, రైతు విభాగం నుంచి రేపటి నుంచి కూడా ఈ నష్టపోయినటువంటి, ఈ కష్టంలో ఉన్నటువంటి ప్రజానీకాన్ని కలిసి వారికి మనోధైర్యం నింపేదానికోసం, ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలో తెలియజేసేదానికోసం ఒక నిర్మాణాత్మకమైనటువంటి ప్రతిపక్షంగా, ఒక బాధ్యత కలిగినటువంటి ప్రతిపక్షంగా మేము రేపటి నుంచి ప్రజల్లోకి వెళుతున్నాం. మీరు కూడా చిత్తశుద్ధి ఉంటే, నిజాయితీ ఉంటే ప్రజల్లోకి వచ్చి వాళ్ళు ఏం కోరుకుంటున్నారో, వాళ్ళకి ఏం అవసరం ఉందో దాన్ని నెరవేర్చాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాను.